Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెంపకాలు ప్రాధాన్యత: అగ్రికల్చర్ వ్యవసాయం, ఫ్లోరికల్చర్ పుష్పాలనిచ్చే మొక్కల పెంపకం, పోమికల్చర్ పండ్లనిచ్చే మొక్కల పెంపకం, ఎపికల్చర్ తేనెటీగల పెంపకం, సెరికల్చర్ పట్టు పురుగుల పెంపకం,
అది.
ఫిసికల్చర్ చేపల పెంపకం, ఫాది ఫామ్ ఫిసికల్చర్ పంట పొలాలలో చేపల పెంపకం, లాక్ కల్చర్ లక్క పురుగుల పెంపకం, క్రాబ్ కల్చర్ పీతల పెంపకం, ప్రాన్ ఫ్రింప్ కల్చర్ రొయ్యల పెంపకం, హార్టికల్చర్ ఉద్యానవన మొక్కల పెంపకం, మోరీకల్చర్ మల్బారీ చెట్ల పెంపకం, వీటికల్చర్ ద్రాక్ష తోటల పెంపకం, వర్మీకల్చర్ వానపాముల పెంపకం, టిష్యూ కల్చర్ పరీక్ష నాళికలలో మొక్కల పెంపకం, మారికల్చర్ ఉప్పు నీటిలో జలచర జీవుల పెంపకం, మష్రూమ్ కల్చర్ పుట్టగొడుగుల పెంపకం, ఒలేరీకల్చర్ కూరగాయల పెంపకం, సిల్వీకల్చర్ కలపనిచ్చే మొక్కల పెంపకం, ఫెరల్ కల్చర్ ముత్యపు చిప్పల పెంపకం.
సీవీడ్ కల్చర్ సముద్రపు కలుపు మొక్కలు. ఆర్బోరికల్చర్ వృక్షాల పెంపకం. ఆక్వాకల్చర్ జలచర జీవుల పెంపకం. ఆల్గే కల్చర్ శైవలాల పెంపకం. ఫిగ్గరీ కల్చర్ పందుల పరిశ్రమ. పౌల్ట్రీ కల్చర్ కోళ్ల పరిశ్రమ. ఫారెస్ట్రీ కల్చర్ అడవుల పెంపకం. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.